ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం పదకొండవ వచనము చదువుకుందాము. సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములో నుంచబడిన బంగారు పండ్ల వంటిది. ఈ యొక్క ఇరవై ఐదవ అధ్యాయంలో కొన్ని సామెతలు సొలొమోను రాశాడు. అలాగే కొన్ని సామెతలు హిజ్కియా యొక్క సేవకులు రాశారు. సమయోచితముగా పలుకబడినటువంటి మాట చిత్రమైనటువంటి వెండి పళ్ళెములో ఉంచబడినటువంటి బంగారు పండ్ల వంటిదని తెలియచేయబడుతుంది. అంటే సరైనటువంటి సమయంలో పలుకబడినటువంటి మాట విలువైనదని, సరైనటువంటి సమయంలో పలుకబడినటువంటి మాట ఉపయోగకరమైనదని, సరై సరైనటువంటి సమయంలో పలుకబడినటువంటి మాట చాలా ఆకర్షణీయమైనదని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. ఈ సమయోచితమైనటువంటి మాట బంగారు పండ్ల వంటిదని, అది వెండి పళ్ళెంలో అమర్చబడినటువంటి బంగారు పండ్ల లాంటిదని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. అంటే నీ మాట సమయోచితముగా పలుకబడిన మాట అంటే నీ మాటలు నువ్వు నీ మాటలు నువ్వు మాట్లాడినప్పుడు ఇతరులు విన్నప్పుడు వారికి సంతోషకరంగా ఉండాలి. సమయోచితముగా పలుకబడినటువంటి మాట అంటే నీ మాటలు నీ పరిస్థితిని బట్టి నీ మాటలు వినిపించబడాలి. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, నువ్వు ఏ స్థలంలో ఉన్నావో దానిని బట్టి నీ మాటలు నువ్వు మాట్లాడాలి. నీ మాటలు అవసరమైనప్పుడు సమయోచితమైనటువంటి మాటలుగా ఉండాలి. నువ్వు ఎప్పుడు కూడా అవసరమైనటువంటి మాటలు మాత్రమే మాట్లాడుతూ ఉండాలి. నీ మాటలు ఇతరులు విన్నప్పుడు వారికి సంతోషంగా ఉండాలి. నీ మాటలు ఇతరులు విన్నప్పుడు ఎవరైనా సరే బాధలో ఉన్నప్పుడు నీ మాటలు వారికి ఓదార్పునిచ్చే మాటలుగా ఉండాలి. ఒకవేళ ఎవరైనా సరే తప్పు చేస్తుంటే ఆ తప్పును సరిదిద్దుకోవడానికి నీ మాటలు నీ మాటలు విన్నటువంటి వారు ఆ తప్పును సరిదిద్దుకొని బ్రతకడానికి అవకాశం కలిగించేటటువంటి సమయోచితమైనటువంటి మాటలు నీలో ఉండాలి. నీ మాటలు విన్న వారికి మేలు చేసే విధంగా నీ నోటి మాటలు ఉండాలని ఈ వాక్యం మనకు బోధిస్తాము. కాబట్టి సమయోచితమైనటువంటి మాటలు దేవుడు నీకు దయచేయును గాక. సమయోచితమైనటువంటి మాటలు కలిగినటువంటి నీవు వెండి పళ్ళెంలో ఉంచబడినటువంటి బంగారు పండ్ల వంటి దానివి, బంగారు పండ్ల వంటి వాడవు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. వీటి కృపను దేవుడు మీకు దయచేయును గాక. చిన్న ప్రార్థన చేస్తున్నాను. మహోన్నతుడా, మా గొప్ప దేవ, మీ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. ఈ సమయంలో సమయోచితంగా పలుకున్నటువంటి మాటలు మాకు దయచేయండి ప్రభా. అయా, ఇదిగోనైనా ప్రతివాని హృదయంలో మంచి జ్ఞానము దయచేసి ఇష్టపరమైనటువంటి మాటలు మాట్లాడడానికి కావలసినటువంటి జ్ఞానము కలిగి మాట్లాడటం మాకు నేర్పించి సహాయం దయచేయమని యేసునామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.